Telangana electricity SC ST employees welfare association కు సంబంధించి ప్రభుత్వం వద్ద కోర్టులో రెండు సమస్యలను ఇప్పటి వరకు పరిష్కరించడం లేదని ఎస్సీ ఎస్టీ ఎలక్ట్రిసిటీ రాష్ట్ర అధ్యక్షులు శ్యామ్ మనోహర్ ఆవేదన వ్యక్తం చేశారు.
ముషీరాబాద్ అజమాబాద్ డివిజన్ ఎలక్ట్రిసిటీ కార్యాలయం వద్ద జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జెండా ఆవిష్కరణ అంటే అసోసియేషన్ అస్తిత్వానికి, సాంఘిక హోదాకు, సభ్యుల గౌరవార్థం కొరకు నాంది పలకడమన్నారు. మెరిట్ కమ్ రోస్టర్ కమ్ సీనియారిటీకి బదులుగా మెరిట్ ర్యాంక్ పేరిట ఎక్కడా లేనిది తీసుకువచ్చి ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సాధ్యమని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఎలక్ట్రిసిటీ 4 కంపెనీల సంస్థలకు సంబంధించిన యాజమాన్యాలు తక్షణమే స్పందించి కేసులకు సంబంధించి రివ్యూ పిటిషన్ వేస్తే తొందరగా పరిష్కారం అవుతాయన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క దీనిపై చర్యలు తీసుకుంటే ప్రతి ఒక్కరికి ప్రమోషన్లు, పోస్టింగ్లు వస్తాయన్నారు.
ప్రేక్షకులందరికీ జై భీమ్. డివిజన్ పరిధిలో, ఆజామాబాద్ ఎలక్ట్రిసిటీ డివిజన్ పరిధిలో ఈరోజు Telangana state electricity SC and ST employees welfare association జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. జెండా ఆవిష్కరణ అంటే ఇది మా అస్తిత్వానికి, అసోసియేషన్ అస్తిత్వానికి, అసోసియేషన్ సాంఘిక హోదాకు, అసోసియేషన్ గౌరవం, మా సభ్యుల గౌరవార్థం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. ఇది ఇలా కాదు, కొన్ని వందల జెండాలు కూడా ఇంతకు ముందే ఆవిష్కరించడం జరిగింది. ఇక ముందు కూడా ప్రతి డివిజన్లో, ప్రతి సబ్ డివిజన్లో, సెక్షన్లో కూడా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా Telangana state electricity SC ST employees welfare association కు సంబంధించి ఒక ముఖ్యమైన రెండు సమస్యలు ప్రభుత్వం దగ్గర కానీ, ఈరోజు గౌరవ కోర్టు దగ్గర కానీ రెండు పెండింగ్లు ఉన్నాయి. ఆ రెండు విషయాలు ఏమిటంటే merit rank, merit cum seniority, merit cum roster cum seniority అనే దానికి బదులుగా మెరిట్ ర్యాంకింగ్ అనే దాన్ని కొత్త దాన్ని తీసుకొచ్చారు కాబట్టి, అది ఎక్కడ కూడా లేని విషయాన్ని తీసుకొచ్చారు కాబట్టి దాని మీద మా నిరంతర పోరాటం కొనసాగుతూనే ఉంది. మేము కోర్టులో కేసులు కూడా వేశాము. అట్లాగే కాన్సిక్వెన్షియల్ సీనియారిటీపై కూడా మేము కేసులు వేశాము. అది కూడా ఎక్కడ లేని విధంగా మా మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ఎలక్ట్రిసిటీ సెక్టార్లో ఉన్నటువంటి 4 కంపెనీల మేనేజ్మెంట్స్కి ఈ సందర్భంగా మేము ఒక విజ్ఞప్తి లేదంటే డిమాండ్ కూడా చేస్తున్నాం. త్వరలో వాటిని పరిష్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము కోర్టులో కేసులు వేస్తే దానికి కనీసం అఫిడవిట్లు కూడా మీరు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. దాన్ని ఇమ్మీడియట్గా మీరు కేసులకు సంబంధించిన ఆయా కేసులకు రిట్ పిటిషన్ సంబంధించిన అఫిడవిట్లు కూడా మీరు సబ్మిట్ చేస్తే బాగుంటుంది. దాని ద్వారా ఈ ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా బెంచ్ మీదకి వచ్చి గౌరవ జడ్జిలు అందరూ కూడా, జడ్జిలు సంబంధించిన జడ్జిలు కూడా దాని మీద ఒక జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు దీన్ని సహకరించాలని కోరుకుంటున్నా. ఇది ఎందుకంటే యావత్ రాష్ట్రం దీని మీద ఆధారపడి ఉంది. యావత్ రాష్ట్ర ఉద్యోగుల యొక్క సీనియారిటీకి సంబంధించిన, ప్రమోషన్ సంబంధించిన, రిక్రూట్మెంట్ సంబంధించిన విషయాలన్నీ కూడా దీంట్లో పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి దీన్ని ఒక పరిష్కార మార్గంగా ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మాన్యశ్రీ ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు మాకు ఎనర్జీ మినిస్టర్గా కూడా ఉన్నారు. వారు త్వరలోనే ఒక మంచి నిర్ణయాన్ని ఒక సోదర భావంతో, ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో ఒక నిర్ణయం తీసుకొని మరి అందరికీ సమాజంలో ఉన్నటువంటి అందరి యొక్క సమాన అవకాశాలు సామాజిక న్యాయం పరంగా ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ.